పెర్త్ టెస్టులో భారత్ గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఆసీస్ గడ్డపై కంగారులను 295 పరుగుల తేడాతో ఓడించి అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంది టీమిండియా. ఆప్టస్ స్టేడియంలో ఆసీస్ను మట్టి కరిపించిన తొలి జట్టుగా టీమిండియా హిస్టరీ క్రియేట్ చేసింది. ఈ గ్రౌండ్లో ఆసీస్ 5 మ్యాచ్లు ఆడగా ఇదే తొలి పరాజయం. పెర్త్ టెస్టులో విజయంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో నెంబర్ 1 స్థానానికి ఎగబాకింది టీమిండియా. ఇక మ్యాన్ ఆఫ్ the match బూమ్రాకు దక్కింది.
ఇండియాలో న్యూజిలాండ్తో జరిగిన సిరీస్ కోల్పోయి పరాజయం మూటగట్టుకున్న భారత్ విదేశీ గడ్డపై 295 పరుగుల తేడాతో ఆసీస్ను ఓడించి గ్రేట్ విక్టరీ సాధించింది. ఫాస్ట్ బౌలింగ్కు అనుకూలించిన పెర్త్ పిచ్పై భారత బ్యాటర్లు విశ్వరూపం ప్రదర్శించారు. ప్రత్యర్థి ఆసీస్కు భారీ టార్గెట్ ఇచ్చారు. చేజింగ్లో వారికి ఏమాత్రమూ అవకాశం ఇవ్వకుండా వికెట్లు తీయడంతో ఆసీస్ కథ ముగిసింది. ట్రావిస్ హెడ్ 89 రన్స్తో ఒంటరి పోరాటం చేస్తే 47 పరుగులతో మార్ష్ సహకరించినా అపజయాన్ని ఆపలేకపోయారు. ఆ ఇద్దరు అవుట్ అవ్వడంతో కంగారుల కథ క్లోజ్ అయింది. చివర్లో అలెక్సీ క్యారీ నిలబడ్డా లాభం లేకపోయింది. తొలి ఇన్నింగ్స్ లో భారత్ 150 పరుగులు చేయగా ఆసీస్ 104కే ఆలౌట్ అయింది. 46 పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ మొదలుపెట్టిన టీమిండియా 6 వికెట్లు కోల్పోయి 487 పరుగులు చేసి డిక్లేర్డ్ చేసింది. రెండో ఇన్నింగ్స్ లో యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ సెంచరీలతో చెలరేగిపోయారు. యశస్వి 161 పరుగులు చేస్తే కోహ్లీ 100 పరుగులు, కేఎల్ రాహుల్ 77 పరుగులతో ఆకట్టుకున్నాడు. ఆస్ట్రేలియాకు 534 పరుగుల భారీ విజయ లక్ష్యంతో బరిలో దిగిన ఆసీస్ను బూమ్రా తన పేస్తో చుక్కలు చూపించాడు. బూమ్రా, సిరాజ్ 3 వికెట్లు కూల్చగా వాషింగ్టన్ సుందర్ 2, హర్షిత్ రాణా, నితీష్ రెడ్డి ఒక్కో వికెట్ తీయడంతో సోమవారం కేవలం 67 పరుగులు మాత్రమే చేసి ఏకంగా 7 వికెట్లు కోల్పోయి 238 పరుగులకే ఆలౌట్ అయింది ఆసీస్. 295 పరుగుల ఆధిక్యంతో ఆసీస్ పై గ్రాండ్ విక్టరీ నమోదు చేసింది టీమిండియా. ఈ టెస్ట్లో 8 వికెట్లు తీసిన Bumrah player of the match గా ఎంపికయ్యారు. ఈ విజయంతో పెర్త్లోని ఆప్టస్ స్టేడియంలో ఆసీస్ ను ఓడించిన తొలి జట్టుగా టీమిండియా చరిత్రకెక్కింది. ఈ వేదికపై ఆస్ట్రేలియా 5 మ్యాచ్లు ఆడితే ఇదే తొలి పరాజయం. ఆప్టస్ స్టేడియంలో ఆస్ట్రేలియాను ఓడించిన తొలి కెప్టెన్ గా జస్ప్రీత్ బుమ్రా కూడా రికార్డులోకెక్కాడు. ఆసీస్ పై గెలుపుతో భారత్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో నంబర్ 1 స్థానానికి ఎగబాకింది. ఆస్ట్రేలియా రెండో స్థానానికి దిగజారింది. పరుగుల పరంగా South Africa, England, New Zealand, Australia group దేశాల్లో ఆసీస్ ను ఓడించిన పెర్త్ మ్యాచ్ భారత్ కు భారీ విజయం.